ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
మన శింగనమల నియోజకవర్గం అంటే ఈ రాష్ట్రంలోనే ప్రతి పార్టీకి కూడా ఒక సింహ స్వప్నం లాంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం నాయకులందరూ కూడా, ప్రతి ఒక్క నాయకుడు కూడా అత్యంత ధైర్య సాహసాలతో, అత్యంత విలువలతో కూడిన రాజకీయాలు చేసే నాయకులందరూ మన ముందు ఉన్నారు. మరి చెన్నంపల్లి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, గార్లదిన్నె నారాయణ రెడ్డి గారు, నార్పల సత్యనారాయణ రెడ్డి గారు, సింగనమల గోకుల్ రెడ్డి గారు, బాలనాగిరెడ్డి గారు, యామిని బాలి గారు, మరియు ముఖ్య నాయకులందరూ కూడా ఈ నియోజకవర్గం నుంచి అత్యంత నాణ్యమైన, నీతివంతమైనటువంటి పాలన పాలించినటువంటి నాయకులు మన ముందు ఉన్నప్పుడు మనమందరం కూడా ఏ ఒక్కరు కూడా తోలనాడకుండా జగన్మోహన్ రెడ్డి గారికి దన్నుగా ఈ రాష్ట్రంలో అత్యంత నీతివంతమైన పాలన అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం కూడా అండగా నిలవాల్సిన సమయం ఇది. ఈ సమయంలో శింగనమల నియోజకవర్గంలో ఈ రోజు ఇంతటి పరిస్థితి వచ్చిందంటే, ఇంత బాధ మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇట్లాంటి దుస్థితి నేను బుద్ధిరిగినప్పటి నుంచి ఏ రోజు చూడలేదు. ఈ రోజు శింగనమల నియోజకవర్గానికి ఈ పరిస్థితి వచ్చింది అంటే, ఇటువంటి పరిస్థితి తీసుకురావడానికి మరి ఎవరెవరు కుయుక్తులు పన్నారో మరి ఈ రోజు మనం అందరం కూడా ఈ స్థలంలో నిలబడి, ఇక్కడ నిలబడి బాధపడాల్సిన అవసరం తీసుకొచ్చారు. మరి ఇది అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదే శింగనమల నియోజకవర్గంలో గతంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు మరి ఎవరైనా ఒక క్యాండిడేట్ నిర్ణయిస్తే క్యాండిడేట్ కోసం అందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యకర్త ఎంబడి నడిచి ఈ పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం కృషి చేసినటువంటి రోజులు అవి. మరి ఈ రోజు పరిస్థితి చూస్తే ముందు 2014-19లో కూడా మనం క్యాండిడేట్ ఇచ్చినప్పుడు అందరం కూడా సంతోషంగా పనిచేసినాం. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. లాస్ట్ గా మనందరం కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనుకుంటా ఉన్నాం. విలువలు లేకపోతే రాజకీయాలు చేయలేని పరిస్థితి. ఈ రోజు విలువలు కావాలంటే మన నాయకులందరినీ కూడా కలుపుకోవాల్సిన పరిస్థితి ఉంది. నాయకులందరినీ వదిలిపెడితే ఎవరు గెలుస్తారు? నాయకులు లేని పార్టీని ఏ విధంగా చూడాల్సిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు నాయకులు ముందు నడిస్తే కార్యకర్తలు వెనుకొస్తారు. కార్యకర్తలు వస్తే ఓట్లు పడతాయి మనకి. కార్యకర్తలు నిరుత్సాహపడితే మన పార్టీని ఏ విధంగా కాపాడుకోవాలని నేను ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలంటే కార్యకర్తలు అందరూ కూడా సంతోషంగా ఉండాలా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుదన్నుగా నడవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. ఏమన్నా మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామా లేదా?
ఉంటాం. ఈ రోజు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు కూడా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంబడి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడి తక్కువ చేస్తే మాకు కూడా విలువలు ఉన్నాయి, మేము కూడా విలువలతో ముందుకు పోతాం. మా విలువలు, మా గౌరవ ప్రతిష్టలు కూడా మాకు కూడా తెలుసు, మీకు కూడా తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి సార్ చేతులు జోడించి అడుగుతా ఉన్నా, అయ్యా ఈ నియోజకవర్గం రాష్ట్రంలోనే అత్యంత మంచి నియోజకవర్గం, మంచి నాయకులు ఉన్నటువంటి నియోజకవర్గం, మంచి క్యాండిడేట్ ఇవ్వండి సార్. తప్పకుండా మేము మీకోసం పనిచేస్తాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం, మిమ్మల్ని మా దేవుడిగా భావిస్తాం. దయచేసి మా విలువలను మా మనోభావాలను దెబ్బతీసే విధంగా క్యాండిడేట్లను ప్రసాదించొద్దండి సార్. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం. రాష్ట్ర చరిత్రలో ఏ రోజు ఈ దుస్థితి రాలేదు సార్, ఈ రోజు వచ్చింది. ఈ రోజు మేమందరం కూడా మా నాయకులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. వారి మొహాలు చూస్తారంటే వారి మొహంలో చూడడానికి ఏ మాత్రం కూడా ఇష్టం లేని పరిస్థితి మాకు ఉంది. ఇట్లాంటి దుస్థితి ఏ రోజు రాకూడదు సార్. దయచేసి మీరు కూడా ఈ రోజు ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ఇంకా టైం ఉంది సార్, మంచి అభ్యర్థిని ఇక్కడ పంపించండి. మేమందరం కూడా అహర్నిశలు శ్రమించి శాయశక్తులా కృషి చేసి ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో ఈ నియోజకవర్గం అభ్యర్థిని తీసుకొని మేము ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తాను సార్. నేను చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మేమందరం కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఈ రోజు సింగనమల నియోజకవర్గంలో ఈ సభ నిర్వహించడానికి జరుగుతూ ఉంది. మనము మా యొక్క నాయకులందరూ కూడా ఈ రోజు ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు, మంచి క్యాండిడేట్ పంపించమని అడుగుతున్నాం. మేమేమో మళ్ళీ మాన్యాలు అడగలేదు నుంచి మంచి అభ్యర్థి కావాలా, 10 ఓట్లు తెచ్చుకునే నాయకుడు కావాలా, అది ప్రసాదించాలి సార్ దయచేసి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.